Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలం వెల్గనూరు గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సోలార్ విద్యుత్ ఉత్పత్తి రూపకల్పనకు పైలట్ ప్రాజెక్టుగా వెల్గనూరు గ్రామాన్ని ప్రభుత్వం ఎంపిక చేసింది. సోమవారం కలెక్టర్తో కలిసి ప్రాజెక్టు యొక్క విధి విధానాలను వెల్లడించిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రతిష్టాత్మక సోలార్ ప్రాజెక్టును రాష్ట్రంలోనే మంచిర్యాల నియోజకవర్గం దండేపల్లి మండలం వెల్గనూరు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా కేటాయించిన సీఎం రేవంత్కు, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ధన్యవాదాలు తెలిపారు. అధిష్టానం తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుని ప్రాజెక్టును నిర్ణీత సమయంలో పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి బ్రాండ్గా నిలుపుతామని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి ఇందిరమ్మ రాజ్యం తెస్తామని అన్నారు. నియోజకవర్గానికి ఉన్న సాగునీటి సమస్య పరిష్కారం కోసం కొద్ది రోజుల్లోనే లిఫ్టులపై పరిపాలనా అనుమతులతో గుడ్ న్యూస్ వినిపిస్తామని తెలిపారు. నియోజకవర్గం ప్రజలు తనపై ఉంచిన నమ్మకానికి అనుగుణంగా అభివృద్ధిని ఉరకలు వేస్తామని, దీనికి సహకరిస్తున్న అధికార యంత్రాంగానికి ధన్యవాదాలు తెలిపారు.
వరకు మొన్ననే బీటీ రోడ్డుకు నిధులు మంజూరు చేయించడం జరిగింది. ఈ పిల్లిగూడు గుడ్డ కాంచెలి అందరుగూడ వరకు, వెంకటపూర్ వరకు, వెల్గనూరు నుండి వెంకట గారు ప్రతిపాదనలు కూడా పంపించిండ్రు.
తో పాటు ఇప్పుడు I think within కొంచెం టైం తర్వాత, మీ దగ్గర కొంచెం చెప్పారు, కొంచెం టైం తర్వాత మంచిర్యాల నియోజకవర్గంలో అన్ని మనకి ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి అన్నిట్లో చూస్తే దాదాపు 1200 to 1500 beds ఉంటుంది. అంటే ఒక నియోజకవర్గంలో 2 lakhs to 3 lakhs జనాభా కోసం ఎంత పర్ పాపులేషన్ బెడ్స్ చూస్తే I think హైదరాబాద్లో కూడా ఆ చుట్టుపక్కల జిల్లాలో కూడా అంత ఉండదు. సో ఈ మన ఎమ్మెల్యే గారికి I think చెప్పారు, అంటే 5 ఇయర్స్ కాకుండా 50 ఇయర్స్కి ఒక ప్లాన్ ప్రిపేర్ చేసేసి మంచిర్యాల నియోజకవర్గంలో మనం ఎలా పని చేస్తున్నామో దానికి మిగతా వాళ్ళు ఫాలో చేయాలి, ఈ ఆలోచనతో ఉన్నారు. ఇంకా దండేపల్లిలో I think రేవన్పల్లిలో 4000 పిల్లల కోసం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా శాంక్షన్ అయింది. ఇప్పుడు ల్యాండ్ ఐడెంటిఫై అయింది, తొందరగా ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు ఇంకా కొన్ని కొన్ని అంశాలు చెప్పారు, కొన్ని ఇప్పుడు శాంక్షన్స్ వస్తుంది. సో దానికి అంటే ఒక పర్సన్కి చూస్తే అంటే వాళ్ళు సపోజ్ వాళ్ళ దగ్గర డబ్బు ఎప్పుడూ లేవు, కానీ ఫ్యూచర్ జనరేషన్లో డబ్బు రావాలి అంటే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి వాళ్ళకి విద్య వైద్యం ఫ్రీగా ఉండాల్సింది. తర్వాత అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ వస్తుంది.
అందులో 548 మంది మాత్రం జీరో బిల్, అంటే 200 యూనిట్ల కరెంటు మాఫ్ అవుతుంది. 200 యూనిట్ల పైన కాలే ఇండ్లు 8 మాత్రమే ఉన్నాయి. ఇంకొక 52, 32, 82, 84 ఇండ్లు వాటికి వస్తలేదు. మరి వాటికి మీ డిఫెక్టా, మా డిఫెక్టా, లేకపోతే మా అమ్మ ఎంఆర్ఓ డిఫెక్ట్ ఒకసారి చూసుకొని వాళ్ళకు కూడా ఇప్పించి ఏర్పాటు చేయండి. అదేవిధంగా 772 మోటార్లు ఉన్నాయి ఇక్కడ. ఇది మొట్టమొదటి ప్రాజెక్ట్ కింద రాష్ట్రంలో మూడో ప్రాజెక్టు, అంటే వాళ్ళిద్దరి దగ్గర మన మూడో ప్రాజెక్ట్ కింద మొత్తం సోలార్ విలేజ్, అంటే కరెంటు సంబంధం లేకుండా, అంటే ఈ కరెంటుతో సంబంధం లేకుండా ఇక్కడనే సోలార్ పెట్టి ఇక్కడనే కరెంటు ఉత్పత్తి చేసి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. దాంట్లో భాగంగా మోటార్లకు కూడా సోలార్ మోటార్లు పెడుతున్నాం. అదేవిధంగా ఇళ్ళల్లో కూడా ఇంతకుముందే పొద్దున ఎస్సీ గారు చెప్తే వాళ్ళు ఇల్లు సర్వే చేసిండట. 400 ఇల్లు సర్వే చేస్తే 168 ఇళ్ళేమో స్లాబ్లు ఉన్నాయట, మిగతా వాటికి స్లాబులు లేవు. అదే మాట్లాడుతున్న వారితో దాన్ని కూడా చూసి ఎట్లా చేద్దాం అనేది తప్పకుండా మిగతా ఇళ్ళు కూడా సర్వే చేసి అన్ని ఇళ్లకు ఈ సోలార్ ద్వారా కరెంట్ ఇచ్చే ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు గ్రామ పంచాయతీ స్ట్రీట్ లైట్లు కూడా, గ్రామ పంచాయతీ స్ట్రీట్ లైట్లు కూడా I also told them గ్రామ పంచాయతీ will put little more so that whatever money power electricity department gives to the Gram Panchayat, they can maintain the Gram Panchayat office more than required. ఇక మిగతా విషయాలు ఇప్పుడు తిమ్ములు చెప్పి నేను ఒక్కసారి చెప్తా. ఈ దండేపల్లి మండలానికి సంబంధించిన మటుకు నేను ఎన్నికల కన్నా ముందు చెప్పిన అవసరం లేదు. ఈ వారం లేకపోతే సోమవారం ఈ ఈ ఈ 3-4 రోజులు లేకపోతే ఇంకొక 3-4 రోజుల్లో శాంక్షన్ అయింది. ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్. 4 లిఫ్ట్లు అవుతున్నాయి, 4 లిఫ్ట్లు అవుతున్నాయి. ఒకటి గూడెం, ఒకటి ద్వారక, ఇంకోటి గుర్రెం, ఇంకోటి మొదల. 4 లిఫ్ట్లు అయితే 4 లిఫ్ట్ల ద్వారా ఈ గోదావరి వెంబడిన 12 గ్రామాలు, మిగతా 3 ఆమ్లెట్లు ఎక్కడెక్కడైతే ఇదివరకు నీళ్ళకి ఇబ్బంది ఉందో అన్నిటికీ నీళ్ళు అవుతున్నాయి. గూడెం కూడా ఎంత చేసి ఆయనతో మిగిలిన 2 కిలోమీటర్ల పైప్ లైన్ వేసేస్తే మన గూడెం కూడా పర్మనెంట్ ఉంటుంది. 3 టీఎంసీలు అవి, ఒక 2 టీఎంసీలు ఇవి. దీని ద్వారా కడెం కూడా వచ్చేస్తాం అనుకుని ఈ మండల్ సంబంధించిన మట్టుకు ఎన్నికల కన్నా ముందు నేనైతే చెప్పినో ఆ మాట వచ్చే వర్షాకాలంతో నీళ్ళు ఇచ్చి ఆ మాట పూర్తవుతుంది.
మాకు ఈ మూడు కాడ ఎత్తే ఈ గూడెం కాడ నుంచి ఇక్కడ మొత్తం ఈ
మీకు అత్తాను నీళ్ళు వస్తాయి. నీ పెరానికి గిట్ట నీళ్ళు లేకపోతే వచ్చే వానకాలం నీళ్ళు లేకపోతే నన్ను అడుగు చేయబట్టాడు
హలో.
పొలాలకు మాకు ఇబ్బంది ఉన్నది. కాలువ ఎక్కుతలే వాళ్ళకి.
అసలు ఏమైంది అసలు?
వస్తాను, లిఫ్ట్ పెడతానని చెప్తాను.
నాకు ఏమైంది?
ఇక మిగిలింది దండేపల్లి మండలానికి సంబంధించిన మటుకు
ఏ పార్టీ?
ఇక్కడ
ఐడిలా?
తపాలపూర్ చెక్ పోస్ట్ కాడ నుంచి కరీంనగర్ చౌరస్తా వరకు.